రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలకు గ్రామ లేదా వార్డు సభల ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేసే కార్యక్రమం మంగళవారం ప్రారంభించినట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. ఆయా పథకాలకు గతంలో దరఖాస్తులు చేసుకోలేకపోయిన వారు ప్రస్తుతం దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. ఈ పథకాలకు లబ్ధిదారుల ఎంపికకు ఉద్దేశించి ప్రారంభమైన గ్రామ సభలలో భాగంగా మంగళవారం ఆమె నల్గొండ మున్సిపల్ పరిధిలోని ఒకటవ వార్డు పానగల్లులో నిర్వహించిన వార్డు సభకు హాజరయ్యారు. వార్డు సభ ప్రక్రియను జిల్లా కలెక్టర్ పరిశీలించడమే కాకుండా ఆయా పథకాల కింద లబ్ధిదారుల నుండి నూతన దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం మీడియా ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గత వారం క్రితం నుండి ఆయా పథకాల కింద లబ్ధిదారుల ఎంపికకు నిర్వహించిన సర్వేలో అర్హత ఉన్నవారి పేర్లను జిల్లా వ్యాప్తంగా గ్రామ వార్డు సభల్లో చదివి వినిపిస్తున్నట్లు తెలిపారు. గ్రామ సభలలో ఆయా జాబితాలపై ఏవైనా అభ్యంతరాలు వచ్చినట్లయితే నమోదు చేస్తున్నామన్నారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద జాబితాలో పేర్లు రానివారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రస్తుతం నిర్వహిస్తున్న గ్రామ సభలలో తిరిగి ఆయా పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చని కలెక్టర్ వెల్లడించారు. అలాగే గ్రామ సభలలో దరఖాస్తులు సమర్పించలేకపోయిన వారు ఎంపీడీఓ, మున్సిపల్ కార్యాలయాలలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన మీసేవా కేంద్రాలలో దరఖాస్తులు సమర్పించవచ్చని చెప్పారు. గతంలో దరఖాస్తులు ఇచ్చి జాబితాలో పేర్లు రానివారు ఇప్పుడు దరఖాస్తులు ఇవ్వవచ్చని ఆమె స్పష్టం చేశారు. ఆయా పథకాల కింద అర్హులు తప్పిపోకుండా అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారునికి లబ్ధి కలిగించాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశమని తెలిపారు. ఆయా పథకాలకు నూతనంగా సమర్పించే దరఖాస్తులను పగడ్బందీగా రిజిస్టర్లో నమోదు చేస్తున్నామని అన్నారు. రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని, అందువల్ల ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆమె పునరుద్ఘాటించారు. ఆయా పథకాలకు సంబంధించి ప్రజలకు ఏవైనా సందేహాలు తలెత్తినట్లయితే సంబంధిత ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్లను సంప్రదించవచ్చని తెలిపారు. గ్రామసభలో ఆమోదం పొందిన జాబితాలను ఎప్పటికప్పుడు డేటా ఎంట్రీ సైతం చేయిస్తున్నామని కలెక్టర్ చెప్పారు. నల్గొండ మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పనగల్ వార్డ్ నెంబర్ వన్ నల్గొండ మున్సిపాలిటీకి వార్డు సభ ఆ, లో పాల్గొనడం జరిగింది. దీంట్లో భాగంగా మన అర్బన్ ప్రాంతం కాబట్టి మనం రెండు ఆ, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆ, ఇందిరమ్మ ఇల్లుతో పాటు కొత్త రేషన్ కార్డ్ సంబంధించిన ఇక్కడ వార్డు సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వార్డు సంబంధించిన ఏదైతే మేము సర్వే నిర్వహించాము గత ఒక వారం క్రితం, అందులో అర్హత ఉన్న వాళ్ళ పేరు ఈరోజు చదవడం జరిగింది.
అందులో ఏదైనా అభ్యంతరాలు ఉంటే అది కూడా నమోదు చేయడం జరిగింది. దీంతో పాటు ఎవరెవరి పేరైతే ఈ తుది జాబితాలో రాలే వాళ్ళు ఈరోజు స్వేచ్ఛగా ముందుకు వచ్చి మాకు అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు కొంతమంది ఈరోజు కొన్ని తప్పని పరిస్థితిలో ఈ గ్రామ సభ, వార్డు సభలో పాల్గొలేని వాళ్ళకి కూడా మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నది ఏంటంటే, మన మున్సిపాలిటీ ఆఫీస్లో మార్నింగ్ తొమ్మిది నుంచి రాత్రి సాయంత్రం ఐదు వరకు ప్రజాపాలనా సేవ కేంద్రం అనేది నడుస్తూ ఉన్నాయి. అక్కడ వాళ్ళు వచ్చి వారి దరఖాస్తు ఎప్పుడైనా ఏ రోజైనా ఇవ్వచ్చు. వార్డు సభ రోజే రావాలి అప్పుడే ఇవ్వాలి అనేది కాదు. ఎప్పుడైనా వాళ్ళు వచ్చి ప్రజాపాలనా సేవ కేంద్రాల్లో ఇందిరమ్మ ఇల్లు సంబంధించిన కావచ్చు, కొత్త రేషన్ కార్డ్ సంబంధించిన కావచ్చు, వాళ్ళు వాళ్ళ జాబితా అక్కడ ఇవ్వచ్చు. మేము గతంలో ఇచ్చాము, మా పేరు రాలే, ఇలాంటివి కూడా కొన్ని కేసులు మా దృష్టికి వచ్చినాయి. ఆ రాష్ట్ర ప్రభుత్వంకి కూడా ఐడియా ఉంది. కాబట్టి ఎవరికి కూడా అర్హులకి వాళ్ళు మిస్ కాకుండా చూడడానికి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళతో కొత్త దరఖాస్తు తీసుకోమని మాకు దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్త అప్లికేషన్ తీసుకునేటప్పుడు మేము దాన్ని చాలా పకడ్బందీగా ఒక రిజిస్టర్లో మెయింటైన్ చేస్తాము. ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. ఒకసారి ప్రవేశపెట్టినాక ఒక వారం తర్వాత ఇరవై ఆరు జనవరి వరకే నడుస్తూ ఉంది అనేది కాదు. దయచేసి మీ అందరూ మీ ఎంపీడిఓస్, గ్రామీణ ప్రాంతంలో ఎంపీడిఓస్ కావచ్చు, అర్బన్ ఏరియాలో మున్సిపల్ కమిషనర్స్ కావచ్చు, ఏదైనా వాళ్ళకి సందేహాలు ఉంటే తప్పకుండా వాళ్ళని సంప్రదించాలి. ఈ డేటా ఎంట్రీ కూడా మేము సైమల్టేనియస్గా mandal special officer, municipal commissioner దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి వెంట వెంట దాని డేటా ఎంట్రీ కూడా చేస్తూ ఉన్నారు. ఇది మాత్రం ఒక బెనిఫిషరీ సెలెక్షన్ ప్రాసెస్ అండి. ఇది శాంక్షన్ చేసే ప్రాసెస్ ప్రక్రియ కాదు. ఇది ఇది జస్ట్ బెనిఫిషరీ సెలెక్షన్ ప్రక్రియ ఇది.